హలో అండి, welcome to our channel. Andhra Pradesh రైతులకు శుభవార్త. సీఎం చంద్రబాబు నాయుడు గారు కీలక నిర్ణయం. దీనికి సంబంధించి లేటెస్ట్ అప్డేట్ తెలుసుకునే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్. ముందుగా వీడియోకి లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ నాకు ఎంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్ ఉంటుంది. అలాగే ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ ఫ్రెండ్స్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే గంట సింబల్ వద్దండి, దాన్ని కూడా క్లిక్ చేసినట్లయితే మీకు త్రీ ఆప్షన్స్ వస్తాయి. అందులో ఆల్ అనే ఆప్షన్ యాక్టివేట్ చేసుకోండి. ఇలా చేయడం వల్ల ప్రతిరోజు కూడా మనకి గవర్నమెంట్ నుంచి వచ్చే పథకాల యొక్క అప్డేట్స్ని వీడియోస్ రూపంలో అందిస్తుంటాను. వాటి యొక్క నోటిఫికేషన్ మీ వరకు వస్తుంది. మీరు ప్రతి వీడియోని కూడా మిస్ కాకుండా చూడొచ్చు. ఇక లేట్ చేయకుండా వివరాలకు వెళ్దాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో టీడీపీ కూటమి ప్రభుత్వం కొలువుదీరింది. ఈ నేపథ్యంలో సీఎం చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రాభివృద్ధిపై ప్రత్యేక దృష్టిని పెట్టారు. ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలను అమలు చేసే దిశగా కూటమి ప్రభుత్వం అడుగులు వేస్తోంది. ఈ క్రమంలో చంద్రబాబు సర్కార్ రైతులకు గుడ్ న్యూస్ చెప్పింది. రైతులు అడిగిన వెంటనే సూక్ష్మ సేద్యం పథకం మంజూరు చేయాలని కూటమి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత సూక్ష్మ సేద్యం అమలు చేయడంపై దృష్టి పెట్టింది. ఇక అవసరం ఉన్న ప్రతి రైతుకు ఈ పథకాన్ని వర్తింపజేయాలని రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అధికారులను ఆదేశించారు. రైతు తన వాటా మొత్తం చెల్లిస్తే వెంటనే పరికరాలు బిగించేలా కొత్త పథకాన్ని ఈ రోజు నుంచే అమలు చేయనుంది. అంటే ఈరోజు శుక్రవారం అమలు చేయనుంది. ఈ ఏడాది రెండు పాయింట్ యాభై లక్షల ఎకరాల్లో సూక్ష్మ సేద్యం అమలుకు తొలుత అధికారులు నిర్ణయించారు. ఉద్యాన రంగాన్ని ప్రోత్సహించాలన్న సీఎం చంద్రబాబు ఆదేశాలతో ఏడు పాయింట్ యాభై లక్షల ఎకరాలకు పెంచారు. పరికరాలు సమకూర్చేలా ముప్పై మూడు కంపెనీలతో ప్రతినిధులతో అధికారులు భేటీ అయ్యారు. ఫ్రెండ్స్, కూటమి ప్రభుత్వం రైతులకైతే గుడ్ న్యూస్ చెప్పింది, విన్నారు కదా. వీడియో నచ్చుంటే లైక్ చేయండి, షేర్ చేయండి. ప్రతిరోజు ప్రభుత్వం నుంచి వచ్చే పథకాల యొక్క అప్డేట్స్ని వీడియో రూపంలో చూడాలనుకుంటే వీడియోకి లైక్ ఇచ్చి అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని.